ఎస్, ఇంకో వార్త చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు ఊరట దొరికింది. టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావుకు కూడాను మార్చి మూడు వరకు అరెస్టు చేయవద్దని చెప్పి హైకోర్టు ఆదేశం. ఆ తర్వాత రంగరాజన్ కు జగన్ పరామర్శించారు. మరో న్యాయవాది హఠాత్ మరణం, జైషా పేరుతోటి డబ్బులు డిమాండ్ చేస్తూ ఆ తర్వాత గుర్తు తెలియని వ్యక్తి హన్మకొండలో చనిపోయినటువంటి వార్త. సో మొత్తానికి చూస్తే హరీష్ రావుకు ఆ phone tapping case లోపల ఊరట దొరికింది. ఆయనకు అరెస్ట్ చేయవద్దని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇచ్చారు. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్ప ఎంతో సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో వీరికి హరీష్ రావుకు టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధా రాధా కిషన్ రావుకి కూడాను ఊరట దొరికింది. ఆ తర్వాత వారి మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ ను కొట్టివేయాలంటూ వారిద్దరూ వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్ ను, క్వాష్ పిటిషన్ ను ఆ హైకోర్టు స్వీకరించింది. దాని మీద స్టే విధించింది. ఆ తర్వాత పిటిషన్ విచారణ చేపట్టింది. వారిని అరెస్ట్ చేయవద్దని చెప్పేసి పోలీసులను ఆదేశించింది. సో ఇది ఫోన్ ట్యాపింగ్ విషయంలో. సో మిగతా వారంతా ఉన్నారు, కొంతమంది ఇప్పటికే బెయిల్ మీద బయటకు విడుదలై ఉన్నారు. సో ఆ కోర్టు విచారణలో అది కొనసాగుతూనే ఉంది. అసలు నిందితులు ఎవరు, ఏ మేరకు ఎట్లా జరిగింది ఆ అనేది ఇంకా చాలా పూర్తి విచారణ కొనసాగుతుంది. సో దాని తర్వాత అసలు నిందితులు ఎవరు, అసలు దానికి బాధితులు ఎవరు, ఎవరు చేయమన్నారు, ఎందుకు ఈ ఫోటింగ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఈ విధంగా బయటకు వచ్చింది అనేది తర్వాత తెలుస్తుంది. సో జైషా పేరుతో డబ్బులు డిమాండ్, ఉత్తరాఖండ్ బీజేపీ ఎమ్మెల్యేకు బెదిరింపులు, పోలీసులకు ఫిర్యాదు, ఆ తర్వాత ఇమీడియట్ గా ఆ నిందితుని అరెస్ట్ చేసినటువంటి విషయం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కుమారుడు ఐసీసీ చైర్మన్ జైషా పేరుతో సో ధైర్యంగా ఉండాలని చెప్పేసి చాలా భరోసా కల్పించారు జగన్. ఏపీ మాజీ సీఎం ఆ రామరాజ్యం ఆర్మీ పేరుతోటి వీర రాఘవరెడ్డి బృందం దాడికి గురైనటువంటి చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ వైసీపీ అధినేత జగన్ పరామర్శించారు. ఫోన్ చేసి దాడి గురించి తెలుసుకున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని కూడా అడిగి తెలుసుకున్నారు. దివంగత వైఎస్ఆర్ తోటి వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ తోటి ఉన్నటువంటి సన్నిహిత సంబంధ కుటుంబ సంబంధాలు ఉండడంతో రంగరాజన్ ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. జగన్ స్పందిస్తూ తామంతు తమందరము మీతోటే ఉంటున్నాము, సో ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి ఆయనకు భరోసా కల్పించినటువంటి విషయం. సో రంగరాజన్ విషయంలో మాత్రం ఇప్పటికీ ఇంకా కేసు విచారణ కొనసాగుతుంది. ఆ పోలీసులు కూడా వీర రాఘవరెడ్డిని ఇంతకుముందు అరెస్ట్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో అది ఇంకా కొనసాగుతుంది. సో మరొకటి చూస్తే మధ్యప్రదేశ్ లో ఓ ఎన్కౌంటర్ జరిగింది. ముగ్గురు మహిళా మావోయిస్టులు మృతి చెందినటువంటి విషయము. తర్వాత టోటల్ గా వివరాల్లోకి వెళ్తే కనుక ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది విషయం చూస్తే మధ్యప్రదేశ్ లోని బాలాఘాట్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో ముగ్గురు మహిళా మావోయిస్టులు మృతి చెందారు. ఆ తర్వాత వారి యొక్క పూర్తి వివరాలు తెలియాల్సింది. ఛత్తీస్గఢ్ వరుస ఎన్కౌంటర్లతోటి వంద మంది వందలాది మంది మావోయిస్టులు హతమవుతున్నటువంటి తరుణంలో ఈ మధ్య మధ్యప్రదేశ్లోని తాజాగా ఎన్కౌంటర్ ఘటన కూడా జరగడం గమనించాల్సింది. ఛత్తీస్గఢ్కు సరిహద్దుకు రాష్ట్రంగా లేనప్పటికీ మధ్యప్రదేశ్లోను మావోయిస్ట్ పార్టీ కార్యకలాపాలు అడపాదడపగా వెలుగు చూస్తున్నాయి. సో బాలాఘాట్ జిల్లాలో two thousand twenty two two thousand twenty త్రీలో కూడాను పలు ఎన్కౌంటర్లు జరిగాయి. సో అక్కడ జరిగినటువంటి జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముగ్గురు మహిళా మావోయిస్టులు చనిపోయారు. సో పోలీసుల కుంబింగ్ వగైరా అన్ని చాలా కట్టుదిట్టంగా భద్రత మధ్య నడుస్తూ ఉంది. సో దానికి సంబంధించింది. ఇంకోటి చూస్తే టారిఫ్లు తప్పవని మోడీకి చెప్పాది, మరి ఎంత విధిస్తే తిరిగి అంతే ఛార్జ్ చేస్తామని చెప్పి తెలిపా. భారత సుంకాలపై మరోసారి ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. సో సమస్ పన్నుల విషయంలో భారత ప్రధాని నరేంద్ర మోదీతో జరిగినటువంటి భేటీ విశేషాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బయటపెట్టారు. టారిఫ్ల విషయంలో ఎవరికీ మినహాయింపు లేదని చెప్పేసి అంటున్నారు. తాను మోడీతో ఈ విషయాన్ని టోటల్ క్లియర్ గా చెప్పాను. ప్రపంచ బిలియన్ బిలియనీర్ టెస్లా అధినేత ఎలన్ మస్క్ తో కలిపి తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ట్రంప్ ఈ విషయాన్ని బయటపెట్టారు. ఇక మనం ఎప్పుడు ఇక్కడ ఏం చేయబోతున్నాం, పరస్పర పన్నులు విధించుకుంటున్నాం తప్పిస్తే ఇంకేం లేదు. నేను ఇటీవల మోదీకి కూడా చెప్పాను ఇదే విషయం అని చెప్పేసి ట్రంప్ అంటున్న మాటలు. మరి మోదీ ఈ విషయం మీద ఏ రకంగా మన భారతీయులతోటి స్పందిస్తారో, ఏ విధంగా ముందుకు వెళ్దామని చెప్పేసి అంటారో వేచి చూడాలి. ఆ తర్వాత మీరే మీరు ఎంత ఛార్జ్ చేస్తే నేను కూడా అంతే విధిస్తాను అని చెప్పేసి ఆయన అన్నటువంటి మాటలు. సో ఇంతలో ఆయన ఏదో చెప్పబోయారు, వద్దు వద్దు నేనేం మాట్లాడను, ఇక ఎంత పన్నులు విధిస్తే అంత తిరిగి ఛార్జీ చేస్తానని చెప్ప. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వాటి మీద భారత్ అత్యధికంగా టారిఫ్లను విధిస్తోంది. సో అమెరికా నుంచి దిగుమతి అయ్యే కార్ల మీపై వంద శాతం సుంకాలు కూడా విధిస్తోంది అని ట్రంప్ అంటున్నారు. సో ఇంటర్వ్యూలో ఉన్న మాస్క్ ఎలన్ మస్క్ కూడా స్పందించారు. అవును, భారత్ ఆటో దిగుమతులపై వంద శాతం పన్ను విధిస్తోందని చెప్పేసి ఈవెన్ ఎలన్ మస్క్ కూడా అన్నటువంటి మాటలు. సో మీరు ఎంత ఛార్జ్ చేస్తే నేను అంత పన్ను. సో ఇది విషయం. మరి ఈ విషయం మీద ఒక కొలిక్కి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సో అనేక తర్జన భర్జనల మధ్య భారత్ అధికారులతోటి భారత చర్చించిన అనంతరం మిగతా విషయాలు వెలుగులోకి వస్తాయి.